ప్రాణహాని ఉందని జనవరి 31 ఒక పోస్ట్ పెట్టారు.
నాలుగు కోసేస్తాం, గుడ్లు పీకేస్తాం అని. ఆ వీడియోనైనా మీకు చూపించి భయపడింది ఆయన?
అవును. సో నువ్వు జాగ్రత్తగా ఉండు. యాక్చువల్లీ నేను కూడా వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా ఉంటాను. మీకు ఇంత థ్రెట్ ఉన్నప్పుడు లీగల్గా పోవచ్చు కదన్నా, ఏమైనా కంప్లైంట్ లాంటిది రేస్ చేయొచ్చు కదా అని చాలాసార్లు అన్నాను. అవును.
మరి ఆయన ఎందుకు బైక్ మీద వెళ్ళారు అసలు? దాన్ని ఎందుకు అలా వెళ్ళారు?
సో నా ఆలోచన ఏంటంటే లోకల్గా తిరగడానికి యూజ్ అవుతుందని టూ వీలర్ మీద వెళ్ళారేమో అని అన్నాను.
అంటే ఆయన ఇలా బైక్ మీద వస్తున్నాడు, ఇలా వస్తున్నాడు, ఇక్కడెక్కడ ఆగుతున్నాడు అనే విషయం ఎవరికి సమాచారం ఉంటుంది సహజంగా మీకు తెలిసి?
బై రోడ్డు వెళ్తారా, బై ఎయిర్ వెళ్తారా, ట్రైన్ వెళ్తారా అనేది చాలా గోప్యంగా ఉంచుతారు.
ముందు ఒక వ్యూహంతో కావాలని టార్గెట్ చేసి ఆయన చంపేశారనేదా మీ అనుమానం?
ఏ అంశాల మీదైనా సత్యం మాట్లాడినామని చంపేస్తారా?
ప్రముఖ పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిలో ఇంకా అనుమానాలు వెంటాడుతున్నాయి. పోలీసులు కూడా ఒక క్లారిటీ ఇవ్వలేదు, ఇది రోడ్డు ప్రమాదం మాత్రమే, ఇది హత్య కాదని అక్కడ కూడా క్లారిటీ ఇవ్వలేదు. ఒక అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసిన విషయం అందరికీ తెలిసిందే. మనతో పాటు ప్రవీణ్ గారి పిఏ మనతో పాటు ఉన్నారు, స్వర్ణలత గారు. మనం మాట్లాడదాం. ఆయనకు సంబంధించిన వ్యవహారాన్ని కూడా ఆవిడే చూసుకుంటారు. ఏం జరిగిందండి ఆ రోజు మీకు తెలిసి? ఆయన ఎప్పుడు స్టార్ట్ అయ్యారు, ఎన్నింటికి, ఏం జరిగింది ఇప్పటివరకు కూడా?
ఆయన మండే ఆఫ్టర్ 10:30 అరౌండ్ 11 ఆ టైంకి హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయ్యారు. Two wheeler
Night,
day time start.
day time, okay. ఎందుకండి, ఏం చెప్పారు మీకు వెళ్ళే ముందు, దేనికోసం వెళ్ళారు ఏంటి?
యాక్చువల్లీ 27, 28 మార్కండపాడులో ఒక మినిస్టర్ వాళ్ళు ఆయన స్పీకర్గా ఇన్వైట్ చేశారు. ఆ పనుల మీద వెళ్ళడం జరిగింది. కాకపోతే 2 డేస్ ముందు ఎందుకు వెళ్ళారంటే అన్నకు అక్కడ 7 సెంటర్స్ ఉన్నాయి మినిస్ట్రీ. సో అక్కడ స్టూడెంట్స్ తో కాసేపు గడిపి వాళ్ళతో టీచింగ్ చేశాక ఆ 2 డేస్ వాళ్ళతో ఉండి మీటింగ్స్ అటెండ్ అయ్యి నేను వస్తాను అని చెప్పి వెళ్ళాను.
అంటే మీకున్న అనుమానాలు ఏంటి? అది రోడ్డు ప్రమాదం అని మీరు అనుకుంటున్నారా, లేదంటే ఏదైనా జరిగిందని మీకు అనిపిస్తుందా? ఏంటి
యాక్చువల్లీ అన్న నాతో మాట్లాడిన కొన్ని మాటలు బట్టి అయితే ఆయనకు థ్రెట్ ఉందని అయితే నాతో క్లియర్ గా చెప్పారు.
ఏం మాట్లాడారండి మీతో?
యాక్చువల్లీ నేను లాస్ట్ గా పర్సనల్ గా కలిసి ఆయన చూసింది నేను లాస్ట్ ఫ్రైడే ఈవినింగ్ నేను ఆఫీస్లో ఉంటుండగా వచ్చాను. వచ్చి మాట్లాడి మేము ఆఫీస్ వర్క్ మినిస్ట్రీ గురించి చాలా మాట్లాడుకున్నాక ఆయన సోషల్ మీడియాలో కొన్ని రోజుల క్రితం పెట్టిన ఒక పోస్ట్ గురించి మాట్లాడుతూ, అంటే ఆయన ప్రాణహాని ఉందని జనవరి 31 ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ గురించి టాపిక్ వస్తూ చూడరా, ఇప్పుడు నాలాంటి ఒక స్థాయి ఉన్న వ్యక్తి ఒక పోస్ట్ పెట్టినా ఎవరు పెద్దగా స్పందించలేదు. అంటే రేపు పొద్దున్న నా ప్రాణం పోతే వీళ్ళందరిలో ఐక్యత వస్తుందేమో, వీళ్ళలో విప్లవం వస్తుందేమో అన్న ఒక అంశాన్ని అయితే నాతో మాట్లాడడం జరిగింది. మరి ఆ సమయంలో దేవుడు ఆయన నోటంటే ఆ మాట ఎందుకు పలికించారో కానీ ఈ రోజున మరి అన్న మనతో లేరు.
ఆ మాట ఎందుకన్నారు ఆయన? నా ప్రాణం పోతే ఐక్యత వస్తుందనే మాట ఎందుకు అనాల్సి వచ్చింది? అంటే పోస్ట్లో ఏ విషయాలు మీతో చెప్పారు ముఖ్యంగా?
పోస్ట్ లో పెట్టింది ఏం లేదండి. అంటే నాకు ఇలా ప్రాణహాని ఉంది, ఏ మాట మాట్లాడినా దాన్ని వాదించే శక్తి లేక పర్సనల్ అటాక్స్ జరిగే అవకాశం ఉంది, నాకు థ్రెట్ కాల్స్ వస్తున్నాయి అనే విధంగా ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. దాని నుండి అంటే ఒకరిద్దరు తప్పితే, ఆయన అభిమానించి ఒకరిద్దరు తప్పితే పెద్దగా ఆయన పోస్ట్ స్పందించింది లేదు, కామెంట్ చేసింది లేదు. పర్సనల్ గా కాల్ చేసి ఈ విధమైన పోస్ట్ ఎందుకు పెట్టారు అని అడిగిన వాళ్ళు కూడా లేరు. సో మరి అది ఆయనకి బాధ కలిగించిందేమో, నాతో ఉన్న క్లోజ్నెస్ బట్టి అది నాతో షేర్ చేసుకున్నారు.
ఎక్కడో నన్ను టార్గెట్ చేశారు, నన్ను చంపేస్తారనే మాటలు అయితే ఆయన నుంచి వచ్చాయా?
వచ్చాయి, ఖచ్చితంగా వచ్చాయి. ఆయన నాతో చెప్పారు. ఆ రోజు ఫోన్ ఓపెన్ చేస్తూ ఆ పోస్ట్ కూడా చూపించి, కాల్ లాగ్స్ చూపిస్తూ, ఇలా స్క్రోల్ చేస్తూ, ఇలా ఇలా పలానా నెంబర్స్ నుండి నాకు థ్రెట్ కాల్స్ వస్తున్నాయి, సో నువ్వు జాగ్రత్తగా ఉండు, యాక్చువల్లీ నేను కూడా వైఎస్ఆర్సీపీలో యాక్టివ్గా ఉంటాను, సో నువ్వు పొలిటికల్గా కూడా యాక్టివ్గా ఉంటావు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటావు, నువ్వు నా మనిషి అని తెలిస్తే, నా పర్సనల్ అసిస్టెంట్ అని తెలిస్తే నీకు కూడా హాని ఉంటుంది, నా మీద ఉన్న కోపం నీ మీద కూడా చూపిస్తారని ఒక సంరక్షణ అనే విధంగా ఆయన నాతో మాట్లాడడం జరిగింది.
ఎందుకు టార్గెట్ చేశారు ప్రవీణ్ గారిని వాళ్ళు?
ఒకటండి, ఆయన మత ప్రచారకుడు అంటారు ఆయన. కాకపోతే ఆయన ఎప్పుడు మతాన్ని ప్రచారం చేయలేదు. ఆయన ఏ మీటింగ్ లో మాట్లాడినా, ఏ టీవీ డిబేట్ లో మాట్లాడినా మనిషిలో ఉండాల్సిన మానవత్వం గురించే మాట్లాడుకొచ్చారు. చరిత్రలో ఉన్న సత్యాలను తెలపడానికి ఆయన ఆసక్తి చూపేవారు. అండ్ ఇటు హిందుత్వంలో కావచ్చు, ముస్లింలో కావచ్చు, ఇటు బైబిల్ పరంగా కావచ్చు, ఏమైనా సిద్ధాంత పరంగా ఆయన వాదన ఉంటుంది, వ్యతిరేకించే విధంగా ఉండదు. కాకపోతే కొంతమంది మతోన్మాదులు ఏంటంటే ఆయన వాదనను సమర్థించలేక, ఆయన వాదనకు సమాధానం చెప్పలేక పర్సనల్ అటాక్ అనేది, అంటే మాటలతో కావచ్చు, ఇలా ఫోన్స్ చేసి బెదిరించడం కావచ్చు, ఈ విధమైన బెదిరింపులను బెదిరించేవారు ఆయన.
అంటే గతంలో ఎప్పుడైనా ఇలా చెప్పారా, లేదంటే ఈసారి ఎక్కువగా భయం ఆయనలో కనిపించిందా, ఏదైనా చేస్తారు నన్ను అనే భయం?
భయం అంటే ఆయన ప్రాణానికైతే ఎప్పుడు భయపడలేదు. కాకపోతే ఏంటంటే ఫ్యామిలీ విషయంలో కొంచెం ఆయన విషయంలో ఏమైనా అయితే ఆ పరిస్థితి, ఫ్యామిలీ పరిస్థితి ఏంటన్న ఒక దిగులు ఉండే తప్పితే ఆయన ప్రాణానికి అయితే ఎప్పుడు భయపడలేదు. యాక్చువల్లీ నేను ఒక ప్రశ్నను లేవనెత్తాను దగ్గర, మీకు ఇంత థ్రెట్ ఉన్నప్పుడు లీగల్ గా పోవచ్చు కదన్నా, ఏమైనా కంప్లైంట్ లాంటిది రేస్ చేయొచ్చు కదా అని చాలాసార్లు అన్నాను. బట్ మనం లీగల్ గా వెళ్తే ఏంటంటే నేను ఇందులో ఉండకూడదు, ఈ సేవలో ఉండకూడదు, ఇలాంటి డిబేట్స్ చేయకూడదు, సత్యాన్ని చెప్పడానికి ముందుకు రాకూడదు అనే ఒక ఆలోచన కలిగిన వ్యక్తి తను. సో నేను లీగల్గా అలాంటి సపోర్ట్ తీసుకున్నప్పుడు అసలు ఎలాంటివి ఏమి మాట్లాడకుండా కామ్గా ఉండడం మేలు కదా అనేది ఆయన భావన.
ఒక వీడియో మీరు చూసారా? అది అందులో ఏంటంటే ప్రధానంగా ప్రవీణ్ గారి గురించి చాలా దారుణంగా ఒక వ్యక్తి మాట్లాడాడు, నాలుగు కోసేస్తాం, గుడ్లు పీకేస్తామని.
అవును
ఆ వీడియోనైనా మీకు చూపించి భయపడింది ఆయన?
అవును, ఆ వీడియో చూపించలేదు నాకు, వీడియోలో ఏం చూపించలేదు, జస్ట్ కాల్ లాగ్స్ చూపించారు అంతే. కాల్ లాగ్స్ ఇలా స్క్రోల్ చేస్తే ఇలా పలానా నెంబర్స్ నుండి కాల్స్ వచ్చాయి, ఇలా బెదిరిస్తున్నారు, నువ్వు జాగ్రత్తగా ఉండు అన్నారు.
కాల్ చేసిన వాళ్ళు ఏమంటున్నారని చెప్పారు మీతో?
అదే ఇలాగే అంటే దాడి చేస్తామన్నారంట, నాలుగు కోసేస్తాం, తల తీసేస్తాం ఇలా అంటున్నారంట. సో ఈ ఈ ఈ మాటలు ఆయన పోస్ట్ రూపంలో కూడా ఫేస్బుక్ వాళ్ళు పెట్టుకున్నారు, ఇలా నా తల తీసేస్తారంట తమ్ముళ్ళు అన్నలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి వ్యంగ్యంగా ఆయన పోస్ట్ కూడా పెట్టడం జరిగింది.
నాదొక సందేహం, ముఖ్యంగా ఇక్కడ హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే కారులో వెళ్తారు సహజంగా, లాంగ్ జర్నీ కాబట్టి. మరి ఆయన ఎందుకు బైక్ మీద వెళ్ళారు అసలు?
అవును,
దాన్ని ఎందుకు అలా వెళ్ళారు?
యాక్చువల్ అయితే ఏపీ టూ వీలర్ మీద వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కాదు. ఆయన యాక్చువల్లీ బైక్ రైడింగ్ చాలా ఇష్టం, జర్నీస్ అంటే చాలా ఇష్టం. బైక్ మీద ఏపీ వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం కాదు. కాకపోతే ఆ రోజు బైక్ మీద వెళ్ళినట్టు నాకు కూడా తెలియదు. ప్రమాదం జరిగిన వరకు నాకు కూడా బైక్ మీద వెళ్ళినట్టు తెలియదు. అంటే ఏ ప్రదేశానికి ఎందువల్ల వెళ్తున్నారు అనేది నాకు తెలుస్తుంది, కానీ ఆయన ట్రావెల్ మాత్రం నాకు కూడా తెలియదు. చాలా ఎవరికి చెప్పరు, చాలా కాన్ఫిడెన్స్ గా ఉంచుతారు.
ఎవరికి చెప్పరు అది.
అది బై రోడ్డు వెళ్తారా, బై ఎయిర్ వెళ్తారా, ట్రైన్ వెళ్తారా అనేది చాలా గోప్యంగా ఉంచుతారు.
అంటే చెప్పండి.
కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే ఈసారి టూ వీలర్ మీద ఎందుకు వెళ్ళారంటే ఏపీ షెడ్యూల్, ఏపీలో ఏప్రిల్ అంతా ఏపీలోనే ఉంది షెడ్యూల్. రాజమండ్రి ప్రాంతం, ఈస్ట్ గోదావరి ప్రాంతంలో మినిస్ట్రీ చాలా మంది స్పీకర్ గా ఇన్వైట్ చేశారు ఆయన. సో ఫస్ట్ నుండి ఏప్రిల్ 30th వరకు ఫుల్ షెడ్యూల్స్ ఉన్నాయి. సో నా ఆలోచన ఏంటంటే లోకల్ గా తిరగడానికి యూజ్ అవుతుందని టూ వీలర్ మీద వెళ్ళారేమో అని అనిపిస్తుంది.
అయితే ముఖ్యంగా మీకు ఘటన గురించి తెలిసిన తర్వాత మీకేమన్నా అనుమానాలు ఏంటి అందులో?
యాక్చువల్లీ అయితే సీసీటీవీ ఫుటేజ్ ఏదో బయటకు వచ్చింది కదా, ఇప్పుడు అన్న కార్ మీద వెళ్ళినా బండి మీద వెళ్ళినా అది ఆ వెహికల్ అనేది ఫుల్ కండిషన్ లో ఉంటేనే తీస్తాడు, లేకపోతే ఫ్లైట్ వెళ్ళిపోతాడు. సో వెహికల్ టూ వీలర్ మీద వెళ్ళాడంటే ఫుల్ కండిషన్ లో ఉన్నట్టే అనిపిస్తుంది. కాకపోతే అక్కడ కొవ్వూరు టోల్ గేట్ దగ్గర ఫుటేజ్ చూస్తున్నప్పుడైతే మనిషి అయినా బండి అయినా చాలా అన్కండిషన్ స్టేజ్ లో ఉన్నట్టు కనిపిస్తున్నారు. అక్కడ బండికి హెడ్ ల్యాంప్ వెలకపోవడం, సిగ్నల్ ల్యాంప్
టోల్ గేట్ దగ్గర వీడియో
సిగ్నల్ లైట్ వేసుకుంటూ మళ్ళీగా అదే పెట్రోల్ లేని బండిని దొబ్బుకుంటూ వెళ్ళినట్టు వెళ్ళడం
అంటే అప్పటికే ఒకసారి ప్రమాదం జరిగి ఉంటుందనేది మీ అనుమానమా?
అని మేము అనుమానిస్తున్నాం. అంటే విజయవాడ నుండి కొవ్వూరు టోల్ గేట్ మధ్య ప్రాంతంలోనే ఆయన మీద ఒకసారి అటాక్ జరిగింది అనేది మా అనుమానం.
అంటే ఆయన ఇలా బైక్ మీద వస్తున్నాడు, ఇలా వస్తున్నాడు, ఇక్కడెక్కడ ఆగుతున్నాడు అనే విషయం ఎవరికి సమాచారం ఉంటుంది సహజంగా మీకు తెలిసి?
ఆ విషయం అయితే ఎవరికి తెలియదండి. ఈవెన్ చెప్తున్నాను కదా, నాకు కూడా తెలియదు. ఇన్సిడెంట్ జరిగి అన్న ప్రాణం విడిచే వరకు, నేను ఆ ఫొటోస్ చూసే వరకు ఓకే టూ వీలర్ మీద వెళ్ళారా అనే విషయం నాకు కూడా తెలియదు. సో తెలిస్తే సన్నిహితులకి లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ తెలుస్తుంది.
ఎవరండి ఇప్పుడు రాజమండ్రిలో ఆయన ఎవరిని కలవడానికి వెళ్తున్నాడు?
యాక్చువల్లీ ఆయనకు ఇల్లు ఉంది, మినిస్ట్రీ ఉంది అక్కడ. అది చూసుకున్నాక 27th 28th అక్కడ మార్కొండపాడులో మీటింగ్స్ చూసుకొని రిటర్న్ అవుదాం అన్న ఉద్దేశంతో ఆయన వెళ్ళారు.
అంటే అటువైపు రాజమండ్రిలో ఉన్న వ్యక్తికి మాత్రమే ఆయన ఎక్కడెక్కడ ఉన్నాడో, ఆగుతున్నాడో, వస్తున్నాడో అని తెలుస్తుంది సహజంగా జరిగేది అది.
తెలుస్తుంది తెలుస్తుంది తెలుస్తుంది.
ఇంకెవరికి ఎవరికి కూడా చెప్పడు ఆయన బయటికి ఎలా వెళ్తున్నాడు.
చెప్పడు, అస్సలు చెప్పడు, చెప్పడు.
అంటే ఇదంతా కూడా ముందు ఒక వ్యూహంతో కావాలని టార్గెట్ చేసి ఆయన చంపేశారనేదా మీ అనుమానం?
నా అనుమానం అయితే అదే. ఎందుకంటే ఆయన అంతకు ముందు బతుకున్నప్పుడు నాతో మాట్లాడిన మాటల ప్రకారం అయితే నా అనుమానం అదే.
అంటే వాళ్ళు అనుకున్నదే చేశారు, ఈరోజు ప్రాణాలు తీశారని.
చేశారు. ఎగ్జాక్ట్.
అంటే మీరేం డిమాండ్ చేస్తున్నారండి ప్రభుత్వాన్ని?
ప్రభుత్వాన్ని డిమాండ్ అంటే ఇప్పుడు ప్రవీణ్ అన్న విషయంలో మేము కాముగా ఉంటే రేపు పొద్దున ఇంకొక సేవకుని చంపేస్తారు. అంటే సత్యం మాట్లాడిన ప్రతి ఒక్కరిని చంపుకుంటూ పోతారా? అలా చంపుకుంటూ పోతే సత్యం ఎక్కడ ఉంటుంది? ఆ సత్యమే లోకాన్ని నిలుపుతుంది. అది అంటే దైవికమైన అంశాలు కావచ్చు, సామాజిక అంశాలు కావచ్చు, లేకపోతే అణగారిన ప్రజల పట్ల మాట్లాడిన అంశాలు కావచ్చు, ఏ అంశాల మీదైనా సత్యం మాట్లాడిన వాడిని చంపేస్తారా?
అంటే వేరే మత వాళ్ళని కూడా దూషిస్తున్నారని ఒక ఆరోపణ వస్తుంది కదా,
అదే దూషణ కాదండి, అది వాదన. అది వాదన. ఆ వాదనకు తగ్గ సమాధానం వాళ్ళ దగ్గర లేక ఈ విధమైన చర్యలకు పాల్పడ్డారు.
అడ్డంగా మాట్లాడుతున్నారు.
మాట్లాడారు.
ఎలా ఉంటారండి ప్రవీణ్ గారు మీతో ఎలా ఉంటారు ఏంటి?
చాలా సన్నిహితంగా ఉంటారు. అందులో ఆయన ఆడపిల్లలకి చాలా మంచి ఒక మంచి పొజిషన్ లో ఉండాలి, ఒక ఉపాధి కల్పించాలి అని ఒక ఆలోచన, అన్ని రంగాలలో ముందు ఉండాలి అని ఒక ఆలోచన కలిగిన వ్యక్తి. యాక్చువల్లీ నేను ఆయన పర్సనల్ పిఏ అయినా ఎప్పుడు నన్ను ఒక ఎంప్లాయీ లాగా, ఒక వర్కర్ లాగా ఎప్పుడు చూడలేదు. చాలా క్లోజ్ గా మూవ్ అవుతారు, చాలా బాగా ఉంటారు.
అంటే ఇప్పుడు ఇదే మద్దతు, ఇదే ఈ విధంగా రెస్పాన్స్ అప్పట్లో వచ్చినట్టుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదనేది మీ అభిప్రాయం.
ఖచ్చితంగా. యాక్చువల్లీ ఈ మాట అన్న నోట నుండి కూడా వచ్చింది. పోస్ట్ పెడితే ఎవరు రెస్పాండ్ కాలేదు, రేపు పొద్దున్న మేబీ నా ప్రాణం పోతే రెస్పాండ్ అవుతారేమో.
అంటే క్రైస్తవ సమాజం నుంచి నాకు మద్దతు లేదని ఓపెన్గా చెప్పారు ఆయన.
లేదు లేదు నన్ను బాధపడ్డారు.
ఓకే
ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా బాధపడ్డారు.
ఓకే. అంటే ఇప్పటికీ ఎలాంటి ఆధారాలు దొరకలేదు మాకు ఆయన హత్య చేసినట్టుగా అని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు.
అవును,
ఉన్నతాధికారులు కూడా అదే విషయాన్ని మీడియాతో మాట్లాడారు. ఎలాంటి ఆధారాలు లేవు మా దగ్గర, ఆయన్ని కావాలని టార్గెట్ చేశారని.
అవును.
మనం అలా చంపారని ఎలా అనుకోగలుగుతాం దాన్ని?
మేము ఒకటే అడిగామండి, ఇప్పుడు కొవ్వూరు టోల్ గేట్ దగ్గర చేరుకునేదానికి ఆయన కండిషన్ ఎందుకు అలా ఉంది, ఆయన బండి కండిషన్ ఎందుకు అలా ఉంది, అది ఆరా తీయండి, అది ఎంక్వైరీ చేయండి. అండ్ కొవ్వూరు టోల్ గేట్ చేరుకోక ముందు ఫుటేజ్ కూడా మీరు కలెక్ట్ చేసుకోండి. అది ఎందుకు మీరు కలెక్ట్ చేసుకొని మీరు ప్రజలకు కానీ లేకపోతే మీరు కానీ ఎందుకు కలెక్ట్ చేసుకొని ప్రజలకు చూపించలేకపోతున్నారు, లేకపోతే మాకు ఇవ్వలేకపోతున్నారు అనేది మేము పోలీసు వాళ్ళని కోరడం జరిగింది.
ఆయన రాజమండ్రి రమ్మని ఆహ్వానించింది ఎవరు?
అది వేరే మినిస్ట్రీ వాళ్ళు డీటెయిల్స్ నాకు కూడా చెప్పలేదు.
అంటే ఏమైనా వాళ్ళ సైడ్ నుంచి ఏమైనా అనుమానం ఉందా? వాళ్ళు వీళ్ళతో కలిసి ఏదైనా చేసి ఉండొచ్చు అని అనిపిస్తుంది మీకు?
నాకు వరకైతే నాకైతే అనుమానం లేదు. మేబీ మరి చూడాలి మరి.
ఆయన ఎక్కడ అవుతున్నాడు, ఈయన ఎలా వెళ్తున్నాడు, ఏ సమయంలో ఎక్కడికి రీచ్ అవుతాడని తెలిస్తే తప్ప ఆయన టార్గెట్ చేయడం, ఇలా చేయడం సాధ్యం కాదు. అది ఎవరో ఒకరు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చి ఉండాలి.
అసలు ఇచ్చి ఉండాలి. అవును, అది ఎవరి నుండి వెళ్ళింది అనేది మనకు తెలియదు ఇంకా. అది మరి పోలీసు వాళ్ళు తెచ్చారు.
Thank you అండి. మొత్తానికైతే పోలీసు ఉన్నతాధికారులు ఈ విషయాన్ని తేల్చాలి. ఆయనది హత్యే కావాలని కుట్ర చేశారు, నన్ను చంపేస్తారు, నన్ను టార్గెట్ చేశారని మొదటి నుంచి కూడా ప్రవీణ్ చెప్తూనే ఉన్నారంటున్నారు ఆయన పిఏ.
చెప్పు.